This is Dr. Raghuram, orthopedic surgeon, Pace Hospitals, Hitech City. So ఈ నకిల్స్ క్రాక్ చేసే వాళ్ళు చాలామంది మా దగ్గరికి వచ్చి ఓపీడీలు అడుగుతుంటారు, సార్ ఇది చేస్తే ఏమన్నా ఫ్యూచర్లో నాకు ప్రాబ్లం అవుతుందా, లేదా పెయిన్స్ వస్తాయా, ఆర్థరైటిస్ వస్తుందని అడుగుతుంటారు. యాక్చువల్గా ఏంటంటే ఈ నకిల్స్ క్రాక్ చేసినప్పుడు ఏదైతే గ్యాస్ మాలిక్యూల్స్ లోపల ఉన్నాయో ఈ జాయింట్ లోపల, అవి సడన్గా పాప్అవుట్ అవుతాయి. ఈ పాప్అవుట్ అవడం వల్లే we get sounds. So డెఫినెట్గా నకిల్స్ క్రాక్ చేస్తే ఫ్యూచర్లో మీకు ఈ జాయింట్లో ప్రాబ్లం ఏం రాదు. కానీ కొంతమంది ఈ నకిల్స్ని క్రాక్ చేయడం కోసం వాటిని ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ పొజిషన్స్లో బెండ్ చేయడం మొదలు పెడతారు. ఇది బెండ్ చేయడం వల్ల మీకు ఈ లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో జాయింట్కి ఏమీ కాదు, బట్ చుట్టూ ఉన్న లిగమెంట్స్కి మాత్రం ఖచ్చితంగా స్ట్రెచ్ ఎఫెక్ట్ వచ్చి ఫ్యూచర్లో వాటికి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. So knuckles at a time కొన్నిసార్లు క్రాక్ చేయడంలో డెఫినెట్గా తప్పేం లేదు, సౌండ్ వచ్చినా సరే nothing to worry. But extremes of movements చేయడం కానీ, రెగ్యులర్గా ఎవ్రీ 1 అవర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది నా పేషెంట్స్. సో అలా 1 అవర్ చేయడం వల్ల ఏమవుతుందంటే చుట్టూ ఉండే లిగమెంట్స్ ఖచ్చితంగా డ్యామేజ్ అవుతాయి over a period of time. సడన్గా రాదు, ఇయర్స్ టుగెదర్ అలా చేసే వాళ్ళకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో క్రాక్ అయినప్పుడు కానీ సౌండ్ వచ్చినప్పుడు కానీ భయపడాల్సిన అవసరం లేదు. బట్ రెగ్యులర్గా ఎక్స్ట్రీమ్ మూమెంట్స్ చేసి చేయడం మాత్రం అస్సలు మంచిది కాదు. కొంతమంది నెక్ కూడా క్రాక్ చేస్తారు. నెక్ క్రాక్ చేయడం కూడా పెయిన్ తగ్గుతుంది చాలా మందికి క్రాక్ చేసిన తర్వాత. బట్ దానికోసం మీరు ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ పొజిషన్స్లో నెక్ తిప్పడం అనేది డెఫినెట్గా డేంజరస్. సో క్రాక్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ మూమెంట్స్లో చేయకండి. క్రాక్ చేస్తుంటే చాలామందికి పెయిన్ తగ్గుతుంది, అలాగని దీనికోసం మీరు క్రాక్ చేయడం కూడా మంచిది కాదు. పెయిన్ తగ్గకపోతే మీరు ఆర్థోపెడిషన్కి రండి, మేము చూస్తాం ప్రాబ్లం ఏంటో, దానికి వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. క్రాక్ చేయడం మాత్రం ట్రీట్మెంట్ కాదు.